చెప్పేశారు కదా జనాలకి.
అవును. అవును.
అది తటస్థులకి నచ్చదు, వాళ్ళకి సంబంధించిన అంశం కాదు అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి దాన్ని డౌన్ ప్లే చేయాలి తటస్థుల దగ్గర, ఓన్లీ లేబర్ దగ్గర అది వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
అది ఆ స్ట్రాటజీతో భాగంగా ఆ చిట్ట చివరిలో ఆ ఆలోచన విధానాన్ని మార్చేసి మోడీ సభకే పరిమితం చేశారు.
ఈ బంధానికి సంబంధించి, ఈ కూటమికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు చేసిన ప్రయత్నం, ఆయన చెప్పినట్టే పెద్ద మనిషి పాత్ర, పెద్ద మనసు చేసుకుని ఆయనకి ఆ తగిన గుర్తింపు, ఆ తగిన వాల్యూ భారతీయ జనతా పార్టీ ఇచ్చిందా? ఇస్తే తర్వాత ఎందుకు ఆయన ఆవేదన చెందారు, ఎందుకు బాధపడ్డారు? అనవసరంగా ఇది మామూలు విషయం కాదు మధ్యలో ఉండి పాత్ర పోషించడం అంటే అని.
ఇప్పుడు కొన్ని ఎట్లుంటుంది అంటే పెళ్ళిళ్ళల్లో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అంత బాగానే ఉంటారు, అబ్బాయి అమ్మాయి తరపున బాగానే ఉంటారు. మధ్యలో కొంచెం హడావిడి చేసినోడు ఉంటాడు.
పెద్ద మనుషులు వాళ్ళే.
ఈ హడావిడి చేసినోడు వాడేంటంటే మొత్తం ఇద్దరు కలిసి అబ్బాయి అమ్మాయిని తీసుకొచ్చి వాళ్ళ కాళ్ళ దగ్గర దండం పెట్టించి అన్న నువ్వే చేసావు పెళ్ళంతా అని అనాలని ఫీల్ అవుతాడు. అమ్మాయి అమ్మా నాన్న కానీ అబ్బాయి అమ్మా నాన్న కానీ అట్లా ఫీల్ అవుతారా? ఎంత తగలేసుకుని మేం చేసుకుంటే ఆడికేంటి అని ఫీల్ అవుతారు.
అవును, అంతే కదా.
పాత రోజుల్లో అయితే కొంచెం పెద్దరికంగా పెద్ద ఆయన ఒకసారి తీసుకోండి ఆశీస్సులు అంతా ఆయన ముందు నడిపించేటాడు.
అవును. అవును.
ఇవాళ రోజున అట్లాంటి వ్యవస్థ లేదు.
అంత లేదు లేదు. అవును.
నిజంగా అంతా చేసినా కూడా ఎవడి కోసం చేశాడంట అనే రోజులు.
హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం ఒక్క రోజు అన్న చంద్రబాబు గారు మా పార్టీ దిగజారిపోయిన పరిస్థితి, మా పార్టీ శాంతం సంక్షోభంలో పడిపోయింది, మా పార్టీ బతకలేని పరిస్థితి వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చి మమ్మల్ని కాపాడాడు.
హ్మ్.